మన తెలుగు రియాలిటీ షోస్లో బాగా క్రేజ్ ఉన్న షో బిగ్ బాస్. ఇప్పటికే ఎయిట్ సీజన్స్ కంప్లీట్ అయ్యాయి. అన్నీ కూడా సూపర్ హిట్ అని చెప్పొచ్చు. ఈ బిగ్ బాస్ వల్ల ఎంతోమంది నటీనటులు తమ కెరియర్స్లోనూ ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యారని చెప్పాలి. అయితే ఈ బిగ్ బాస్ ద్వారా సినిమాల కన్నా ఎక్కువగా గుర్తింపు తెచ్చుకున్నారు కుమార్ సాయి పంపన. బస్ స్టాప్, ఆడు మగాడరా బుజ్జి వంటి చిత్రాలతో యాక్టర్గా గుర్తింపు తెచ్చుకున్న కుమార్ సాయి ఈ మధ్య కాలంలో పెద్దగా కనిపించలేదు. త్వరలో ప్రభాస్ హీరోగా వస్తున్న రాజాసాబ్ మూవీలో నటించారు కుమార్ సాయి. కుమార్ ఒక డైరెక్టర్ కూడా. అయితే కుమార్ సాయి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటారు. కుమార్కి మ్యారేజ్ అయింది. రీసెంట్గా ఆయన ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. కుమార్ సాయి భార్య నాలుగో బిడ్డకి జన్మనిచ్చారట. ఈసారి కూడా మగబిడ్డే. Four times fun, four times joy. నా నాలుగవ అబ్బాయిని ఫ్యామిలీలోకి welcome చేశాము అంటూ గుడ్ న్యూస్ని అందరితో షేర్ చేసుకున్నారు కుమార్. ఆ పోస్ట్ చూసిన నెటిజన్లు కుమార్ దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది.